మనం కుటుంబంలో ఉండేటటువంటి మనుషులకు గౌరవాన్ని, విలువలను ఇవ్వాలి. అంటే మన కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది ఈనాటిది కాదు. పూర్వం నుంచి కూడా ఉమ్మడి కుటుంబాలు ఉండేటటువంటివి. ఆ యొక్క ఉమ్మడి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా గౌరవాలు లభించేటటువంటివి. అంటే ప్రపంచ దేశాల్లోకెల్లా కూడా మన యొక్క భారతదేశం అనేటటువంటిది ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు ఎంతో ప్రాధాన్యతనివ్వడం జరిగింది. అందుకోసం ప్రపంచ దేశాల్లోకెల్లా కూడా ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు మనది మొదటి స్థానం. అంటే ఒకరికొకరు గౌరవించుకునేటటువంటి వాళ్ళు. కానీ ఈనాటి కాలంలో కుటుంబ వ్యవస్థలు అనేటటువంటివి విచ్ఛిన్నం కావడం జరిగింది. అంటే ఒకే కుటుంబంలో జన్మించిన చిన్నప్పుడు అమ్మ, నాన్న, పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు ఎంతో అనురాగంతో పెరగడం జరుగుతుంది. అంటే అన్న అంటే తమ్మునికి ప్రాణం, అక్క అంటే అన్నకు ప్రాణం, తమ్మునికి ప్రాణం, చెల్లెలకు ప్రాణం అన్నట్లుగా ఈ విధంగా ఒకరికొకరు ఎంతో అభిమానంగా జీవించేటటువంటి వాళ్ళు. కానీ ఈనాటి కాలంలో ఒకరికొకరు పెద్దగా అయిన తర్వాత ఎవరికి వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. అంటే పెళ్ళిళ్ళై వెళ్తూ ఉంటారు. కానీ అయినా కూడా దూరంగా ఉన్న ఎప్పుడో ఒకసారి కలుసుకొని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో జీవితం గడపాలి. ఎప్పుడు దగ్గర లేకున్నా ఏదో ఒక పండుగకు వచ్చి అందరం సంతోషంగా ఉండేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ యొక్క ప్రేమ అభిమానాలను ఎప్పటికి కూడా పోగొట్టుకోవద్దు. అంటే మన జీవితం అనేటటువంటిది చాలా చిన్నది. ఆ యొక్క జీవిత కాలంలో ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉండేటట్లుగా చూసుకోవాలి.
కానీ కాలాలు మారుతున్న కొద్దీ కూడా మనుషుల లోపల స్వార్థాలు ఎక్కువైపోయాయి. ప్రేమలు అభిమానాలు తగ్గుకుంటూ వచ్చాయి. అంటే అన్న అంటే తమ్మునికి ప్రేమ లేకుండా, తమ్ముడు అంటే అన్నకు ప్రేమ లేకుండా, అక్కా చెల్లెళ్ళకు ప్రేమ లేకుండా అయిపోయాయి. అంటే ఈనాడు ప్రతి ఒక్కరు కూడా డబ్బుకు విలువ ఇస్తున్నారు, కానీ మానవ సంబంధాలకు కాదు. అయితే ఎవరి దగ్గర అయితే డబ్బు ఎక్కువగా ఉంటుందో వాళ్ళని మంచిగా పలకరించడం, మరి సొంత అన్నదమ్ములను కూడా దూరం పెట్టడం జరుగుతుంది. సొంత అన్నయ్య ఉండి కూడా ధనమున్న వాడికి విలువనిస్తున్నాడు, కానీ సొంత తమ్ముడిని దూరం పెడుతున్నాడు. సొంత తమ్ముని మీద ప్రేమ ఉండట్లే. ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వాళ్ళ దగ్గరనే స్నేహాలు పెంచుకుంటాడు. వాళ్ళ యొక్క రక్త సంబంధం అయి కూడా తమ్ముళ్ళను దూరం పెట్టడం, వాళ్ళతో ప్రేమతో ఉండకపోవడం అనేటటువంటిది ఈ కాలంలో జరుగుతుంది. అదేవిధంగా తమ్ముడు కూడా అదేవిధంగా అన్నబాటలోనే ఉంటాడు. ప్రేమానురాగాలు లేకుండా ఎవరి దగ్గర డబ్బు ఎక్కువైతే ఉంటుందో వాళ్ళతో స్నేహంగా ఉండడం. మరి ఈ విధంగా ఉన్నప్పుడు రక్త సంబంధాలకు విలువ అనేటటువంటిది ఎక్కడ ఉంది? ప్రేమాభిమానాలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి? సొంత అయిన వారే అయిన వాళ్ళని మోసం చేసేటటువంటి కాలం వచ్చింది. వేరే ఎవరో పక్కనున్న వాళ్ళు మోసం చేయడం లేదు. ఇప్పుడు మనకు సొంతం అయిన వారే మనల్ని నమ్మించి మోసం చేయడం జరుగుతుంది. అంటే ఈ లోకంలో మరి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకోసం అట్లా కాకుండా మన యొక్క రక్త సంబంధాలకు విలువనివ్వాలి. చిన్నప్పటి నుంచి పెరిగింది ఒక్కసారి మన కండ్ల ముందు ఒక సినిమా రీల్లా మెదలాలి. మరి మన తల్లిదండ్రులు కానీ మన పెద్దవాళ్ళు కానీ మన వాళ్ళు కూడా మనలాగే చూసుకొని ఉంటే మనం ఈ విధంగా ఇంత మంచిగా ఉండేటటువంటి వాళ్ళమా అనేటటువంటిది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి.
ప్రేమలో అనుబంధాలను ఎప్పటికి కూడా దూరం చేసుకోవద్దు. ఎంతైనా మన వాళ్ళు మన వాళ్ళే ఉంటారు. మన రక్త సంబంధికులే మనకు సహాయం చేస్తారు అనేటటువంటిది మనం గుర్తుంచుకోవాలి. డబ్బున్న వానితో స్నేహం చేసినా వాడు ఎప్పుడైనా మనల్ని ముంచుతాడు అనేటటువంటిది గ్రహించాలి. రేపు ఏదైనా కష్టకాలం వచ్చిందంటే మన వాళ్ళే మనకు తోడవుతారు కానీ బయటవాడు ఎవడు రాడు. ఉట్టిగా మాట్లాడే వరకే. అందుకోసం మనం కొట్లాడుకున్నా మన కుటుంబాల్లో ఒకరికొకరు మనస్పర్ధాలు కలిగి ఉన్నా కూడా మన బంధాలు అనేటటువంటివి తుంచుకోవద్దు. అంతా మనమే అనేటటువంటి భావన ప్రతి ఒక్కరి లోపల కలగాలి. ఆ విధంగా ఉన్ననాడే కుటుంబ వ్యవస్థలు అనేటటువంటివి నిలబడటం జరుగుతుంది. కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది చాలా ముఖ్యం. ఒకరిని ఒకరు మోసం చేసుకునేటటువంటి పనులకు దిగరాదు. ఈరోజు మనం ఒకరిని మోసం చేస్తే చివరికి మనమే మోసపోతాం. అది గుర్తుంచుకోవాలి. ఈరోజు మన బలం ఉందని వేరే వాళ్ళని మోసం చేస్తాం, కానీ మనల్ని మోసం చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఈ లోకంలో కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. అందుకోసం మనం చిన్నప్పటి నుంచి ఏ విధంగా ప్రేమ అభిమానాలతో ఉన్నామో చివరికి కూడా అదే ప్రేమ అభిమానాలను చూపించాలి. అప్పుడే అదే నిజమైనటువంటి కుటుంబం, నిజమైనటువంటి ప్రేమలు ఉన్నట్టు.